కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలోని పోరుమామిళ్ల మండలంలో కొర్రపాటిపల్లె పంచాయతీ, బి కోడూరు మండలంలో మేకవారిపల్లె పరిధిలో వైసీపీ నుండి టీడీపీలోకి చేరారు. ఈ సందర్భంగా వారికి మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, యువ నాయకుడు రితీష్ రెడ్డి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. మేనిఫెస్టోలో ఉన్న పథకాలను ప్రజలకు వివరిస్తూ తమ ప్రభుత్వంలో ప్రజలు ఆర్థికంగా ఎంతో నష్టపోయారని విమర్శించారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థి రోషన్నను, కడప ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ కలువకూరి రమణ, భైరవ ప్రసాద్, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సూత్రాలు, ఈ ఆరు సూత్రాలు ముఖ్యంగా నేను మహిళ కాబట్టి ముందుగా మహిళలకు చెప్తున్నా. మూడు గ్యాస్ కనెక్షన్ మూడు గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా, అదే అంటే మూడు సిలిండర్లు సారీ మూడు సిలిండర్లు ఉచితంగా, బస్సులో మరి కడప జిల్లాలో ఎక్కడికి ప్రయాణమైనా కూడా మహిళలకు ఉచితము. అదేవిధంగా పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ లోపల మహిళలకు పదహైదు వందల వంతున ఇక చెప్పింది నేను అదే పని నెలకు పదహైదు వందల వంతున వాళ్ళకి ఇవ్వడము. అదేవిధంగా నిరుద్యోగులకు కూడా మూడు వేలు ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే అమ్మ ఒడి, గతంలో మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉంటే ఒక పిల్లని చదివించి ఇద్దరు పిల్లలను కూలికి పంపించమని జగన్మోహన్ రెడ్డి చెప్పేవాడు. ఇప్పుడు మేము అది కాదు, మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా మీ పిల్లల్ని చదివించి మీ ఇంటికి భారం కాకుండా చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కొక్క పిల్లోనికి పదహైదు వేలు వంతున చదివి చదివేంత ముగ్గురున్నా నలుగురున్నా ఎంతమంది కూడా చదివేందుకు మీకు ఆసరా కల్పిస్తున్నాడు. అదేవిధంగా రైతులు రైతులకు ఇరవై వేలు, మరి ఈరోజు పింఛన్లు కూడా నాలుగు వేలు వంతున రేపు మేము అధికారం లేక వస్తానే మొట్టమొదట నాలుగు వేలు వంతున పింఛన్లు, బీసీలకు యాభై ఏళ్ళు యాభై వేలు యాభై ఏళ్ళు ఉండే వాళ్ళకు కూడా నాలుగు వేలు పింఛన్లు ఇస్తున్నాము. ఇవన్నీ కూడా పథకాలు మంచిగా ఉన్నాయి. ఈరోజు ఎక్కడ చూసినా కూడా మరి విసిగిపోయి వైఎస్ఆర్ వాళ్ళు చేసే అరాచకాలు అయితేమి, భూమాఫియా అయితేమి, ఇసుక మాఫియా అయితే దందాలతో వాళ్ళ నాయకులు కడుపులు నింపుకుంటారు. కానీ సామాన్య ప్రజలకు ఎక్కడే కానీ చేయలే. గతంలో ఎక్కడికి పోయినా కూడా ప్రతి చోట మేము హౌసింగ్లు ఇప్పించేవాళ్ళం. ఇప్పుడు ఎక్కడే కానీ ఒక్క హౌసింగ్ కూడా ఇప్పిలే. సామాన్యులు ఇల్లు కట్టుకోవాలన్నా కూడా భారం అవుతుంది. ఇసుక కొనాలంటే ముప్పై నలభై వేలు యాభై వేలు అవుతుంది. ఏం కట్టుకుంటారు ఇల్లు? మరి గతంలో మేము ఉన్నప్పుడు ఇసుక ఫ్రీగా ఇస్తాను, ఇప్పుడు కూడా మా నాయకుడు చెప్పేటి ఇసుక ఫ్రీ అంటాడు. ఈ రోజు నాయకులు ఇసుక తోలుకొని వాళ్ళ ఇళ్ళకాడ పెట్టుకొని ఒక్కొక్కరు యాభై వేలు అరవై వేలు అమ్ముకుంటారు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి విసిగిపోయి మరి భారీ ఎత్తున కూడా తెలుగుదేశం చేస్తున్నారు. మరి రేపు వచ్చేది కూడా మన అభ్యర్థి తప్పకుండా మనం గెలుస్తాము. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మళ్ళా గెలిచి ముఖ్యమంత్రి అవుతాడు, అక్కడ నరేంద్ర మోదీ గారు మళ్ళా గెలిచి ప్రధానమంత్రి అవుతాడు. ఈ రెండు చోట్ల ఈసారి మనకి బీజేపీ టికెట్ ఉంది కాబట్టి మన అభ్యర్థిని గెలిపించుకుంటే కేంద్ర ప్రభుత్వం నిధులు అయితేమి ఇక్కడ పెడితే మన మన చ- చ- చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ప్రభుత్వ నిధులతో మన బద్వేలు నియోజకవర్గాన్ని అత్యధిక నిధులు తెచ్చుకొని మనం డెవలప్ చేసుకోవాలి.